ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తన గ్రంథము 91వ అధ్యాయము, 121వ అధ్యాయము, 23వ అధ్యాయాలు ఎంతో శ్రేష్టమైనవి. ఈ మూడు కీర్తనలో ప్రభు మనల్ని కాపాడువాడు అనే అంశము పదే పదే మనం జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభు సృష్టించినటువంటి పక్షులను చూస్తే తల్లి పక్షి తన ప్రాణమును లక్ష్య పెట్టక శత్రువులతో పోరాడి తన బిడ్డలను కనుపాపవలే కాపాడుకుంటాయి. అదేవిధంగా తన బిడ్డలైనటువంటి మనలను ఎప్పుడూ కాపాడేవాడిగా ఉంటాడు. ఒక చోట అగ్ని ప్రమాదం జరిగింది. తల్లి కోడి తన పిల్లలన్నింటినీ తన రెక్కలతో కప్పుకుంటూ కూర్చుంది. తల్లి కోడి సజీవంగా దహించబడినప్పుడు కొన్ని గంటల తర్వాత మాడిపోయిన స్థితిలో నుండిన కోడిని ఒక వ్యక్తి అగ్ని ప్రమాదం దగ్గరకు వెళ్ళి ఆ కోడిని కాలుతో తన్నాడు. ఆ కోడి అడుగు భాగం నుండి సజీవమైన కోడి పిల్లలు బయటికి వచ్చింది. కానీ తల్లి కాలి బూడిదైపోయింది. ఇది ఎంతో ఆశ్చర్యం. తల్లి కోడి హృదయములో తన పిల్లలను కాపాడుటకు ఇంత గొప్ప ప్రేమను త్యాగమును ఉంచిన ప్రభు ఆయన బిడ్డలమైన మనల్ని సంరక్షించుటకు తన హృదయమందు ఎంతో అధికమైన ప్రేమ త్యాగం కలిగి ఉండును కదా. అవును, ప్రభు తన కృపగల రెక్కల నీడన మనల్ని భద్రపరచుచున్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక ఉన్నది గనుక మనము నిర్మూలము కాకుండా. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 22వ వచనములో ఆయన రెక్కల చాటున మనల్ని కాపాడేవాడిగా ఉన్నాడు. కాబట్టి మనము గాఢాంధకారంలో ఉన్న, శ్రమల్లో ఉన్న, భయంకరమైన పరిస్థితుల గుండా మనం నడిచిన ఆయన మన పట్ల ప్రేమ కనికరం కలిగి అనుక్షణము మనల్ని కాపాడేవాడిగా ఉంటాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు ప్రభా. మా ఆత్మీయమైన జీవితంలో మమ్మల్ని కాపాడి సంరక్షించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.